Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. నేను పిల్లలు కలిసి అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఒక 4 డేస్ ఉండొద్దామని. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాను. సో ఇంటికి వెళ్ళేసరికి అరౌండ్ 2 అలా అయ్యింది. వెదర్ ఏంటంటే కొంచెం చల్లబడింది అనమాట. వర్షము అంత వర్షం ఎక్కువ కాదు, ఎండ లేదు, అలా మీడియం క్లైమేట్. ఇంకా రాగానే ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. ఈవినింగ్ నుంచి వీడియో అయితే తీసుకున్నాను. సో రాగానే మనం బాల్కనీ కదా ఫస్ట్ చూస్తాము, ఏ మొక్కలు పెట్టిందమ్మా అని చూసాను. కొంచెం నిండుగా అనిపించింది ఈసారి బాల్కనీ. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఈ ఫ్రైస్ వేయించిందనమాట. భలే ఉంటాయి. మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, ఒక 2 రూపీస్ ప్యాకెట్లో ఒక అరౌండ్ 5 or 6 వచ్చేవి గొట్టాలు, పెద్దవి. మంచి కారం ఉప్పు చల్లు ఉంటాయి, భలే ఉంటాయి కదా.
యాక్చువల్లీ అడ్డొచ్చేస్తావు మళ్ళీ, బాస్కెట్లో వేసుకో మంచిగా. నేను చూపించినా తిను. ఆడుకో ఆడు. దా నిసిదా కూర్చో.
సో ఇక్కడ కొన్ని కిచెన్ సెట్స్ కూడా ఉన్నాయి. సో వచ్చినప్పుడల్లా ఆడుకుంటారు, పూర్తిగా ఆడుకోరు అనమాట. కొంతసేపు ఆడుకుని మళ్ళీ దేనికో దానికి డైవర్ట్ అయ్యి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ ఆ బొమ్మల కోసం మళ్ళీ కొట్లాటలు అనమాట. ఆడపిల్లలకి గోరింటాకులు, నెయిల్ పాలిష్లు, స్టైలింగ్ ఇలాంటివి భలే ఇష్టం కదా. అండ్ చిన్నగా ఉన్నప్పుడైతే ఈ ప్యాషన్ అనేది భలే ఉంటుంది. సో మా పిల్లలకి కూడా స్పెషల్లీ జెస్సీకి నెయిల్ పాలిష్లు అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఫోన్లో అమ్మకి చెప్పింది అనమాట, నాకు ఈ 4 కలర్ నెయిల్ పాలిషెస్ కావాలమ్మమ్మ అని. సో అందుకని అమ్మ తెచ్చింది. సో రాగానే ఇచ్చిందనమాట. చాలా హ్యాపీ అండ్ ఎక్సైటెడ్ ఫీల్ అయిపోయింది నెయిల్ పాలిషెస్ చూసి. సో ఇంకా వెంటనే వాళ్ళిద్దరికి పెట్టాను అండ్ నేను కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ అమ్మ పప్పు ఆనపకాయ తాలింపు పెడుతుంది. తాలింపు పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం దాన్ని ఒక లిటిల్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా చేయాలన్నమాట. మనం ఆనియన్స్ వేసామనుకోండి, అవి కొంచెం డార్క్ అయినాయి అనుకోండి, అప్పుడు తాలింపు అరోమా అనేది చాలా బాగుంటుంది, ఆ పప్పుకి మంచి రుచిని ఇస్తుంది అనమాట. సో ఈ టిప్ మీకు హెల్ప్ఫుల్ అవుతుందని చెప్తున్నాను.
గుమ్మడొడియాలు పెద్దం పట్టింది. ఎంత బాగున్నాయి అంటే అక్కడక్కడ అల్లం ముక్కలు తగులుతున్నాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. నేను మొన్న అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు గుమ్మడొడియాలు ఎలా అయిపోవాలో తెలుసుకున్నాను. లైక్ నేను ఏంటంటే ఇప్పుడు గుమ్మడొడియా వేసేసిన తర్వాత దాని మీదనే నేను నూనెని ఇలా ట్యాప్ చేస్తున్నాను అనమాట. ఆ నూనె దాని మీద వేయడం వలన అది మంచిగా పొంగుతుంది, విడిపోతుంది అనమాట. సో ఎందుకు ఇలా విడిపోతుంది అంటే అంత బ్రెయిన్కి అంత తట్టలేదన్నమాట. ఆ నూనె వేసేసి తీసేసేదాన్ని. సో ఇప్పుడు అమ్మ చెప్తుంటే అర్థమైంది, ఓకే దీన్ని ఇలా ఫ్రై చేయాలి గుమ్మడొడి అని, అప్పుడే మనం తినగలుగుతాము. ఓవర్ ఫ్రైయింగ్ చేస్తే అది బాగా ఫ్రై అయిపోయి పువ్వులాగా విడిపోతుంది అనమాట. సో గుమ్మడొడియా ఇలా వేపాలని ఆ రోజు అర్థమైంది నాకు. నాకులాగే మీరు కూడా తెలుసుకుంటారేమో అని క్యాప్చర్ చేశాను. అండ్ చెల్లి ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సో పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసింది, హైడ్ అండ్ సీక్ ఆడింది, కొంతసేపు ఇవి ఆడిచ్చింది. అండ్ కొన్ని ఆటలు అయితే ఆడుకున్నారు.
Sandwich.
సో ఆ మూమెంట్స్ క్యాప్చర్ చేశాను.
What is this?
Chicken. Chicken.
Chicken. Your favorite chicken is your favorite?
Yeah.
Is chicken is your favorite?
Yeah.
Wow. What is this?
A cake.
This?
Yeah.
Wow, you like cake?
Yeah. Yeah.
Wow, good. What is this?
Brush.
Evening అలాగా నెక్స్ట్ డే ఇది సరదాగా కొంచెం బయటకు వెళ్దామని కొన్ని ఏమైనా థింగ్స్ తెచ్చుకుందామని వెళ్ళాము. సో అక్కడ నాకు ఈ తెలుగు బుక్ అనిపించింది, ఇంగ్లీష్ బుక్ కూడా ఉంది. ఆల్రెడీ ఇంగ్లీష్ బుక్ ఉన్నాయి, తెలుగు అస్సలు లేదని తెలుగు ఒక పలక, తర్వాత కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. తెలుగు బుక్ చూడగానే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఈ ఊలు తీసుకున్నాము అమ్మ కోసం. అండ్ ఈ క్యారేజ్ బుట్ట, ఇవి ఇప్పుడు ఎవ్వరూ క్యారీ చేయట్లేదు, మేబీ అక్కడక్కడ పిల్లలు క్యారీ చేస్తూ ఉండొచ్చు, నేను చూడలేదు. ఇప్పుడు అన్నీ మనము బ్యాగ్స్ పట్టుకుని వెళ్తున్నారు కదా, ఎందుకు నాకు తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. వైట్నర్, కొన్ని క్లిప్స్, కొన్ని హెయిర్ రబ్బర్స్, అలాగా ఇవి చిన్న చిన్న థింగ్స్ తీసుకున్నాను. సో ఇది ఒక చిన్న వ్లాగ్ అండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో తప్పకుండా నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. See you all next video. Bye bye. Praise God. Amen.
Bill అందులో ఉంది చూడు.